హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి మళ్ళీ సండే అనమాట. మనం చిల్పూర్ గుట్ట దగ్గరకు వచ్చేసినాం సంతకి. సో చూడొచ్చు, సంత అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళైతే బేరం ఆడతాను అనమాట. సో ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వా ఈ వారం సంతలో మనకి ఎట్లుంటుంది ఏందనేది మొత్తం మీకు చూపిస్తూ ఉంటా.
డెబ్బై వేలు తెచ్చి
అగో ఇది బర్రెకు వచ్చేసి ఎనభై ఐదు వేలకి చెప్తున్నట, రూపాయి తక్కువ ఇయ్యడట, ఎనభై ఐదు వేలట. చూసుకోవచ్చు, ఎనభై ఐదు వేలు. సో ఇంకా చూద్దాం ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి చూపిస్తాం మీకు బర్రెలు ఈసారి ఎంత ఏమి వచ్చినాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, బర్రెలు కూడా లోడ్ దిగుతున్నాయి. సో ఈ లోడ్లు వచ్చేసి మూడు ఉన్నాయన్నమాట బర్రెలు. సో ఇప్పుడే చెప్పిండు అన్న, ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వేలట. చూద్దాం, ఇరవై ఎనిమిది వేలట. సో ఇది చూడొచ్చు, తొలిసూరట. ఇది మంచిగా ఉన్నది, సైజు పర్సనాలిటీ చూసుకోవచ్చు. కొమ్ము కట్టు కూడా చూసుకోవచ్చు, చిన్నగా మంచి హెవీ సైజ్ ఉన్నది. పర్సనాలిటీ బ్యాక్ సైడ్ మొత్తం చూడొచ్చు, మంచి అటర్ సైజ్ కూడా ఉన్నది, పొదుగు కూడా అంత మంచిగా ఉన్నది. సో కనుక్కుందాం దీని రేట్లు కూడా అనుకుందాం మనం. సో ఇది చూసుకోవచ్చు, ఈ బర్రె ఈనిందట, ఇక్కడికి వచ్చే ముందే ఈనిందట. ఆడదా మొగదా? దూడే మొగదా? సో దూడ వచ్చేసి మొగదట. ఇట్లా చూసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నదే ఈ బర్రె వచ్చేసి రెండు నెలల సూడి అట, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా అన్న. సో ఇంకా రెండు ఉన్నాయి చూసుకోవచ్చు, ఇంకా రెండు ఉన్నాయి అవి. ఇది వచ్చేసి రెండు నెలల సూడి అట, ఇరవై ఎనిమిది వేలు చెప్తుండు, ట్వంటీ ఎయిట్ థౌజండ్.
అరే పాడు ముంకాడు గిన్కాడు బాగున్నదా నాకు ఈ సభకి ఏడొచ్చింది అన్న. ఇంకా పది రోజులు అయితే ఈ బర్రె కూడా దొరికాయి. బర్రె దొరుకుతానే నాకు దొరకకుండా చిన్న సోకు. ఏందన్నా రింగు పడ్డ అడ్డగోదా అటుకుతుందా? ఇంకా వారం రోజులు అయితే ఇంత ఇంకా వారం పడితే ఇప్పుడు.
చూసుకోవచ్చు, ఈ బర్రె వచ్చేసి దీనిదే అనమాట. ఇది కూడా దీనిదే. అరవై ఐదు వేలు చెప్తుండు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తుండు. చూసుకోవచ్చు, పర్సనాలిటీ అంతా చూసుకోవచ్చు. పూటకి ఆరు లీటర్లు ఇస్తుందని చెప్తుండు, ఆరు నుంచి ఐదు లీటర్లు ఇస్తుందని చెప్తుండు. అరవై ఐదు వేలు చెప్తుండు. దుడ్డే దీనిదే అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి సూడి అనమాట. ఫార్టీ ఎయిట్ థౌసండ్ చెప్తుండు. ఇది నాలుగు లీటర్లు ఇస్తానని చెప్తుండు. చూసుకోవచ్చు. ఈసారి సంతకు కొంచెం బర్రెలు తక్కువనే వచ్చినాయి నాకు అనిపిస్తుంది. చూడొచ్చు, ఇది మనం ఫస్ట్ చూసిన బర్రె అనమాట. ఎయిటీ టూ థౌజండ్ చెప్తుండు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మూడు బర్రెలు అనమాట. మొత్తం సేమ్ సైజ్ సేమ్ పర్సనాలిటీ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. సూడి. సో పూటకి నాలుగు నాలుగు లీటర్లు ఇస్తాయట ఇవి. మొత్తం ఎనిమిది లీటర్లు. చెక్ చేసుకోవచ్చు వీటి పర్సనాలిటీ, సైజు మంచి సైజు ఉన్నాయి. సో ఇవి వచ్చేసి పూటకి నాలుగు లీటర్లు ఇస్తాయట మూడు. సో ఒక రోజు మొత్తం వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తాయని చెప్తాను. సో అక్కడ చూసుకోవచ్చు, ఆ బర్రెకైతే చిన్నగా ఎమ్ము కొమ్ముకి దెబ్బ తాకిందట. చూసుకోవచ్చు, పోయింది. క్లాత్ చుట్టాడు, మొత్తం బ్యాండేజ్ చేసినట్టున్నారు వీళ్ళు. సో చూసుకోవచ్చు, మనకి దూడలు వచ్చినాయి అనమాట. ఈ దూడలు వచ్చేసి అన్ని మొగే అనమాట. బుల్స్ మొత్తం అన్ని చూసుకోవచ్చు, మూడు బుల్సే ఉన్నాయి.
చిన్న దూడలు అనమాట ఇవి. మూడు మూడు మొగయే, అది కూడా మొగదే అనమాట. కొంచెం పై సైజ్ కొంచెం అది పెద్దగా ఉన్నది, బట్ మ్యాక్సిమం సేమే ఉంది. ఓకే, బట్ అన్ని నాలుగు మొగయే అనమాట, చూసుకోవచ్చు.
మాంసం పోదా, మళ్ళీ గంజి అవపడుతుంది. చూడు, చూడు, ఇదో ఇక ఎన్ని ఇచ్చేది తెలియదు. అర్ధ వ్యాపారం తెచ్చి కళ్ళబెట్టి
సో ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్తుండు, డెబ్బై ఐదు వేలు చెప్తుండు. సూడిది చూసుకోవచ్చు. ఒక వన్ వీక్లో ఇంత అని చెప్తుండు, వారం ఒక వన్ వీక్లో
ఇది ఎంత తొమ్మిది వస్తుంది యాభై.
చూసుకోవచ్చు. ఈ బర్రె వచ్చేసి పోయిందట ఇప్పుడే, వాళ్ళు చూసిన డబ్బులు ముట్టుకుంటున్నాడు, డబ్బులు తీసుకున్నారు. ఇది వచ్చేసి ఎనభై ఐదు పోయిందట. సో పూటకి ఇది వచ్చేసి నాలుగు లీటర్లు ఇస్తుంది, మొత్తం వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తుందట. చూసుకోవచ్చు, సైజు పర్సనల్ చూసుకోవచ్చు. సో అన్న వాళ్ళు తీసుకున్నారు. సో అక్కడ డబ్బులు ముట్టినాయి చూసుకోవచ్చు, చూడొచ్చు, డబ్బులు తీసుకున్నారు, అయిపోయింది. బా బర్రె అమ్ముడు పోయింది అనమాట. సో ఈ వారం సంత వచ్చేసి ఇంతే అనమాట, కొంచెం డల్గానే ఉన్నది, ఎక్కువ రాలేదు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you for watching this video.
వరిగడ్డి అవసరం.